హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ట్యాక్స్ పేయర్స్కి భారీ గుడ్ న్యూస్, 1 లక్ష వరకు పన్ను మాఫీ అంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పన్ను చెల్లింపుదారులకు కేంద్రం తాజాగా శుభవార్త చెప్పింది. ఇటీవల మధ్యంతర బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు 1 లక్ష వరకు ట్యాక్స్ మాఫీ చేయనున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు దానికి అనుగుణంగా కీలక ఆదేశాలు జారీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆదాయ పన్ను శాఖ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం జనవరి 31, 2024 నాటికి ఆదాయ పన్ను, సంపద పన్ను లేదా బహుమతి పన్నుకు సంబంధించి ట్యాక్స్ 1 లక్ష వరకు లోబడి ఉన్నప్పుడు ఆ నోటీసులను నిలిపివేయాలని సిబిడిటి నిర్ణయించింది. ఇది పన్ను చెల్లింపుదారులకు భారీ ఉపశమనం అని చెప్పవచ్చు. అలాగే వడ్డీ, పెనాల్టీ, ఫీజు, సెస్సు లేదా సర్ఛార్జీలకు సంబంధించిన నోటీసులు కూడా ఈ పరిధిలోకి వస్తాయని Central Board of Direct Taxes తెలిపింది. ఇక ఈ ఏడాది జనవరి 31 నాటికి ఉన్నటువంటి బకాయిలను మాఫీ చేయడంతో పాటు 2010-11 ఆర్థిక సంవత్సరం వరకు 25,000, అలాగనే 2011-12 నుంచి 2015-16 ఆర్థిక సంవత్సరం నాటికి 10,000 లోపు పన్ను బకాయిలకు సంబంధించిన నోటీసులను వెనక్కి తీసుకోనున్నారు. ఇక ఈ రద్దు మొత్తం విలువ దాదాపు 3,500 కోట్లు ఉంటుందని ప్రభుత్వ అధికారులు అంచనా వేశారు. అయితే IT చట్టంలోని నిబంధనల ప్రకారం టీడీఎస్ లేదా టీసీఎస్ చేసిన వారికి ఈ ఉపశమనం వర్తించదు. పన్ను చెల్లింపుదారులు తమ స్టేటస్ చెక్ చేసుకునేందుకు IT పోర్టల్లోకి వెళ్లి పన్ను బకాయిలకు సంబంధించిన నోటీసులు ఏమైనా వచ్చాయా అని చెక్ చేసుకోవాలని IT నిపుణులు సూచిస్తున్నారు. సిబిడిటి నిర్ణయంతో చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న పన్ను బకాయిల విషయంలో ట్యాక్స్ పేయర్స్కు భారీ ఉపశమనం లభించినట్లయింది.